నెక్స్ట్ కలెక్షన్ మీకు మంచి ఐటమ్ చూపిస్తున్నాను. సాఫ్ట్ ఫ్యాబ్రిక్లో, బాడీ హగ్గింగ్ ఫ్యాబ్రిక్లో, సో మంచి సాఫ్ట్ కాటన్ మెటీరియల్లో చాలా బాగుందండి. అసలు డ్రెస్ పట్టుకుంటేనే నాకు సాఫ్ట్ ఫీలింగ్ తెలుస్తుంది. అసలు ఎంత బాగుంది, smooth cotton. So smooth cotton అనమాట. లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్, చాలా ఎక్సలెంట్గా ఉంది. టూ గుడ్, అందరికీ నచ్చుతుంది, హ్యాపీగా నచ్చుతుంది. ఇది వచ్చేసి మనకి వి షేప్ నెక్తో ఈ విధంగా ఒరిజినల్ మిర్రర్తో హైలైట్ చేశారనమాట. సో ఇక్కడ కనిపించేది కూడా మనకు ఒరిజినల్ మిర్రర్, స్టిచ్డ్ మిర్రర్ అనమాట. హ్యాండ్తో స్టిచ్ చేసినటువంటి మిర్రర్ అనమాట. ఇదంతా హ్యాండ్ వర్క్, హ్యాండ్ మేడ్. సో ఇది వచ్చేసి ఫ్యాబ్రిక్ కూడా సేమ్ అదే విధంగా మంచి కాటన్లో ఇదంతా హ్యాండ్ మేడ్ వస్తుంది. సో కింద కూడా మనకి జరీ, ఇది ఇక్కడ ఉంది కదా, సో జరీ టైప్, లేస్లు కావు, జరీ టైప్. ఓకే, సో ఈ విధంగా మంచి క్లాత్ చాలా సూపర్గా ఉంటుంది. కంప్లీట్గా మనకి party wear outfit, party wear outfit. So ఇలా పెట్టుకుంటే మీకు అర్థమవుతుంది, మంచి లుక్ అయితే వచ్చింది, చాలా సూపర్గా ఉంది. మంచి మంచి కలర్స్ కూడా ఉన్నాయండి, పెడతాను, చెక్ చేయండి. చాలా సాఫ్ట్ ఫ్యాబ్రిక్, అందరికీ 100% నచ్చే ఫ్యాబ్రిక్.